హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel తెలుగు కథలు. బ్రహ్మ రాత పార్ట్ థర్టీ సెవెన్. నాయుడు గారు చనిపోవడానికి కారణం రఘువరన్ అని అరెస్ట్ చేసి రాఘవని విడుదల చేస్తాడు ఇన్స్పెక్టర్ రామకృష్ణ. అసలు రఘువరన్ నాలుగు సంవత్సరాల కిందట వరకు చాలా బాగున్నాడు. ఇప్పుడు ఏమైంది? అతని వెనక ఎవరున్నారు? అసలు కారణం తెలుసుకోవడానికి ఇన్స్పెక్టర్ రామకృష్ణ ప్రయత్నిస్తున్నాడు. చందు మహేష్ల పెళ్లి జరుగుతుందా లేదా చూద్దాం. గతం అయిపోయింది, ప్రజెంట్లోకి వచ్చాము ఫ్రెండ్స్, గమనించగలరు. జైల్లో ఉన్న రాఘవ చందుకి మహేష్కి అప్పటిదాకా జరిగింది చెప్తాడు. హాస్పిటల్లో ఉన్న రేణుకకు స్పృహ వచ్చాక కూడా రాఘవ చెప్పిన విషయమే చెప్తుంది. ఇప్పటికీ మామయ్య గారిని ఎవరు చంపారు, ఎలా చంపారో అర్థం కావడం లేదు. అర్ధరాత్రి వరకు మేము మాట్లాడుకుంటూ మేలుకునే ఉన్నాము. అసలు ఇంట్లోకి వచ్చి అంత ధైర్యంగా మామయ్య గారిని చంపేసి వెళ్ళారంటే అది మామూలు విషయం కాదు. అది కాకుండా రేణుక కిడ్నాప్, నేను లొంగిపోవడం అంతా ఒక గేమ్ లాగా ఆడాడు వాడు, చాలా ప్లాన్గా. ఏది ఏమైనా ఇప్పుడు వాడు పోలీసులకు దొరికాడు కాబట్టి ప్రాబ్లం లేదు. ఇన్స్పెక్టర్ రామకృష్ణ ఈ పాటికి వస్తూ ఉంటాడు నన్ను విడిపించడానికి. ఇక వాడి సంగతి నేను చూసుకుంటాను. రేణుకను అంత హింస పెట్టిన వాడిని అంత తొందరగా వదలను. వాడు చావు మాత్రం ఈసారి ఎవరు అడ్డొచ్చినా ఆగదు అని రాఘవ ఎర్రబడ్డ కళ్ళతో కోపంగా చూస్తూ చెప్తూ ఉంటాడు. చందు సరే బావా, ఇక మేము వెళ్తాము అని వెనక్కి తిరుగుతుంది. రాఘవ చందు చేయి పట్టుకొని నన్ను క్షమించగలవా చందు అని అడుగుతాడు పూడుకుపోయిన గొంతుతో. చందు రాఘవ చేయి విడిపించుకొని మౌనంగా బయటికి వెళ్ళిపోతుంది. ఇప్పుడేం మాట్లాడాలో నాకు అర్థం కావట్లేదు రాఘవ అని వెళ్ళడానికి నాలుగడుగులు వేస్తాడు మహేష్. ఇంతలో వెనక నుండి చందు చేయి వదిలిపెట్టకు మహేష్ అంటాడు రాఘవ. అది నా చేతిలో లేదు రాఘవ, నాకు చందు దక్కింది అని ఆనందపడాలో లేక తన ప్రేమ ఓడిపోయిందని బాధపడాలో, చెయ్యని తప్పుకు ఒక రకంగా నా వల్ల శిక్ష అనుభవించింది అని తనకు క్షమాపణ అడగాలో లేక తన వల్ల నువ్వు ఎందుకు రిస్క్లో పడ్డావో అని నిన్ను మందలించాలో నాకు తెలియడం లేదు. నేను ఇప్పుడు చందుని ఫేస్ చేయలేను. బహుశా చందు నాకు రాసి పెట్టలేనట్టుంది. తను నన్ను యాక్సెప్ట్ చేస్తుందని నమ్మకం నాకు పోయింది అని బాధగా అని, చిన్నప్పటి నుండి నా రాత అంతే రాఘవ, ఇష్టపడ్డవి ఏవీ దక్కవు. అప్పుడు అమ్మా నాన్న, ఇప్పుడు చందు అని కళ్ళల్లో నీళ్లు బలవంతంగా ఆపుకొని బయటికి వెళ్ళిపోతాడు మహేష్. ఇక్కడ ఆసుపత్రిలో మెలకువ వచ్చిన రేణుక జరిగినవి గుర్తు చేసుకొని రాఘవ కోసమే ఏడుస్తుంది. అమ్మ ప్రేమ లేక ఇప్పుడు నాన్నని కోల్పోయి భర్తకు దూరమై బిడ్డ ఉంటుందో లేదో తెలియక రేణుక బాధపడుతుంది. హాస్పిటల్కి వెళ్ళి రేణుకని ఒకసారి చూసొద్దామని చందు మహేష్ హాస్పిటల్కి వెళ్తారు. ఎదురుగా డాక్టర్ వస్తుండడంతో ఆమెను పిలిచి రేణుక కండిషన్, లక్ష్మి కండిషన్ గురించి అడుగుతాడు. ఆవిడ ఇద్దరు కోలుకున్నారు, పర్వాలేదు అని చెప్తుంది. రేణుక ప్రెగ్నెన్సీ కూడా నిలబడింది, కానీ జాగ్రత్తగా ఉండాలి అని చెప్తుంది.
మహేష్ thanks అని చెప్పి రేణుక రూమ్ వైపు నడిచాడు. తన వెనకే చందు కూడా. ఎలా ఉంది రేణుక ఇప్పుడు అని అడుగుతాడు మహేష్. పర్వాలేదు మహేష్ అని సమాధానం చెప్పి చందు వైపు చూస్తుంది. కానీ కనీసం తను తల కూడా ఎత్తడం లేదు. లక్ష్మణ్ గారి వైపు చూస్తూ ఇప్పుడే రాఘవని కలిసేసి వస్తున్నాం బాబాయ్ అని చెప్పగానే ముగ్గురు ఆశ్చర్యంగా చూస్తారు ఇద్దరిని. తేరుకున్న రేణుక రాఘవ ఎలా ఉన్నాడు మహేష్ అని అడుగు ఏడుస్తుంది. తను బాగానే ఉన్నాడు రేణుక. తన మీద పెట్టింది నిజమైన కేసు కాదు, ఫాల్స్ కేస్. ఇన్స్పెక్టర్ రామకృష్ణ అలా చేయించాడు. తను అరెస్ట్ అయితేనే నిన్ను ట్రేస్ చేయగలమని రాఘవ చెప్పిన విషయాలన్నీ చెప్తాడు. రేణుక కోసం రాఘవ ఎంతలా పరుగులు పెట్టాడో, ఎంత బాధపడ్డాడో అర్థమై ఏడుస్తుంది రేణుక. రేణుకను ఏడవద్దని చెప్పి సాయంత్రం కల్లా రాఘవ వస్తాడు అని చెప్పి ఇబ్బందిగా నిలబడ్డ చందుని చూసి ఇక వెళ్దాం జాగ్రత్త అని చెప్పి వెళ్తారు. మమ్మల్ని క్షమించు చందు అని ఏడుస్తూ చేతులెత్తి దండం పెడుతుంది రేణుక. చందు నేను ఎవరిని క్షమించే అంత పెద్దదాన్ని కాదు, ఎవరి జీవితాలు వాళ్ళవి, ఎవరి కారణాలు వాళ్ళవి అని నిర్చింగగా నవ్వి వెళ్ళొస్తామని వెనుదిరిగింది. ఇంటికి వచ్చిన మహేష్ చందుని ఇంటి దగ్గర వదిలిపెట్టి తను వెళ్ళిపోతాడు. ఇంట్లోకి వెళ్ళేసరికి హాల్లో కోపంగా సీరియస్గా మాట్లాడుకుంటున్న ప్రభాకర్, సుమతి, నాగమణి, నారాయణ గారు కనిపిస్తారు. వీళ్ళతో పాటే అజయ్ కూడా. చందు ఎవరితో మాట్లాడకుండా మౌనంగా తన గదిలోకి వెళ్ళబోతుంది. కానీ కోపంగా చందు అన్న నారాయణ గారి పిలుపు వినిపించి వెనక్కి తిరిగింది. నారాయణ గారు కోపంగా రాత్రి నువ్వు మహేష్ ఇంటికి నాయుడు గారి ఇంటికి వెళ్ళారా అని అడుగుతాడు. శేఖర్ వాళ్ళమ్మ చెప్పింది నిజమో కాదో తెలియక, మళ్ళీ ఏం ముంచుకొస్తుందో అన్న భయంతో. నారాయణ ఏంటా కోపం అని ఆయనను వారించి, బంగారం నువ్వు మహేష్ ఎక్కడికి వెళ్ళారు ఇప్పటిదాకా? రాత్రి మీరు నాయుడు గారి ఇంటికి వెళ్ళడం, అక్కడ గొడవ జరగడం నిజమేనా అంటాడు ప్రభాకర్. వాళ్ళు అడిగిన దానికి సమాధానం చెప్పకుండా కాసేపటికి మెల్లగా తలెత్తి అందరినీ చూసి ప్రభాకర్ వైపు తిరిగి, పెదనాన్న మిమ్మల్ని ఒకటి అడుగుతాను, కాదనకుండా అది నాకు ఇస్తాను అని మాట ఇవ్వండి అని చేయి చాపుతుంది. ప్రభాకర్ గారు చాలా మెల్లగా ఆపుకుంటున్న ఏడుపు మధ్య నుండి వస్తున్న చందు మాటలకి ఆశ్చర్యంగా తన చేతిలో చేయి వేసి, నువ్వు అడగడం ఈ పెదనాన్న కాదనడమా చిట్టి తల్లి, చెప్పు ఏం కావాలి? నారాయణ గారి వైపు చూసి నాన్న మీరు కూడా అని మాట ఇవ్వమన్నట్టుగా అడుగుతుంది. చందు కళ్ళు మొహం చూసిన వాళ్ళకి ఏదో ముఖ్యమైంది అనిపించి ఏం మాట్లాడలేక, మేము చేయగలిగింది అయితే నీ సంతోషం కోసం ఖచ్చితంగా చేస్తాం చందు అని చెప్తారు వాళ్ళిద్దరూ చేయి మీద చేయి వేసి.
అందరినీ ఒకసారి చూసి గట్టిగా ఊపిరి పీల్చి వదిలి నాన్న పెదనాన్న ఇద్దరి వైపు చూసి ఏం చెప్తుందా అన్న కంగారుతో చూస్తున్న అందరినీ మరో మారు చూసి తలదించుకొని నాకు మహేష్ బావకి వీలైనంత తొందరగా పెళ్లి చేయండి అని అడుగుతుంది. ఒక్కసారిగా అందరికీ కరెంట్ షాక్ కొట్టినట్లు అయింది. చందు అలా ఎందుకు అడిగిందో అర్థం కాక కాసేపటికి తేరుకున్న నాగమణి, చందు ఏంటిది, వాడి అభిప్రాయం అడగకుండా ఇలా మాట్లాడడం ఏం బాగాలేదు అంటుంది. మేము వాడిని పెంచాము అన్న హక్కుతో వాడి మనసుతో ఆడుకోలేము. నువ్వు ఇలా మమ్మల్ని ఇరకాటంలో పెడితే ఎలా అన్న సుమతిని సమర్థిస్తూ, అవును బంగారు తల్లి, ఏంటిది ఇంత సడన్గా మేము అడిగిన దానికి అసలు పొంతనే లేదు. అసలు వాడి వాడేడి నీతో పాటు రాలేదా అంటాడు ప్రభాకర్ గారు. నారాయణ మాత్రం ఆలోచిస్తూనే ఉన్నాడు చందు ఎందుకు అలా అడిగిందా అని. పెదనాన్న, బావ ఎక్కడికి వెళ్ళాడో నాకు తెలుసు, మీరేం కంగారు పడకండి. ఇంకో మాట అని తలదించుకొని, మహేష్ బావకి కూడా ఈ పెళ్ళి ఇష్టమే, ఇంకా చెప్పాలంటే నాకంటే బావకి ఎక్కువ సంతోషం ఇప్పుడు ఈ మాట వింటే అని అంటుంది. నాకు అర్థం కాలేదు చందు, సరిగ్గా చెప్పు అని అజయ్ అడుగుతాడు. అజయ్ వైపు చూసి, అవునన్నయ్య, బావకి నేనంటే ప్రాణం. ఇప్పుడు కాదు, రాఘవ బావతో నా పెళ్లి కుదుర్చుకోకముందు నుండే నన్ను ప్రేమిస్తున్నాడు అని నాకు చెప్పాడు కూడా. కానీ నేను ఇంకొకరి ప్రేమ మత్తులో ఊగిపోతున్నా నేను పట్టించుకోలేదు, కోప్పడ్డాను, దూరం పెట్టాను. కానీ బావకు మాత్రం ఈ క్షణం వరకు నాపై అదే ప్రేమతో ఉన్నాడు. బాధపడి ఇంకా బావను దూరం పెట్టలేను, బాధ పెట్టలేను, అందుకే అడుగుతున్నాను. నాకు బావకి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా పెళ్లి జరిపించండి అని తలదించుకుని చెప్తుంది. చందు మాటలు విన్న ఎవరికీ నోట్లో నుండి మాట రాలేదు. మహేష్ చందును ప్రేమించాడా, అది దక్కలేదని ఎంత బాధపడ్డాడో అనుకుని అందరికీ బాధేసింది. సుమతి అయితే బాగా ఏడుస్తుంది. నేను ఇంకా మేనత్తగానే మిగిలిపోయాను నాగమణి, వాడికి అమ్మని కాలేదు. పాపం వాడు ఎంత బాధపడి ఉంటాడో. పిచ్చి కన్నా తల్లిదండ్రులు లేనివాడు ఎవరికి చెప్పుకోలేక ఎంత నలిగిపోయి ఉంటాడో. వాళ్ళ అమ్మే ఉండి ఉంటే వాడి మనసులో ఉన్న బాధ తెలుసుకునేది. వాడు ఏమి కోరుకుంటున్నాడో తెలుసుకొని వాడి చేయి జారకముందే తనకు అందించేది. కానీ నేను అమ్మని కాదు, అత్తగానే ఉండిపోయాను. అందుకే వాడి బాధ నాకు అర్థం కాలేదు అని ఏడుస్తారు. పెద్దమ్మ, జరిగిపోయినవి ఏవైనా మన చేతిలో లేవు, ఇప్పుడు ఏం చేయాలో ఆలోచించు అని మీకు తెలియని ఇంకా కొన్ని విషయాలు చెప్పాలి పెదనాన్న అని ప్రభాకర్ని కదిలిస్తుంది. అప్పటిదాకా మహేష్ గురించి ఆలోచిస్తున్న ఆయన తేరుకొని, ఏంటి బంగారం అంటారు. ఇంకా మహేష్ గురించి తెలియనివి ఏమున్నాయి అని. రామ్మోహన్ మామయ్య భానుమతి అత్తయ్యను చంపింది రంగయ్య నాయుడు కాదు, అలాగే సత్యవతి పెద్దమ్మ చావుకు కారణం రామ్మోహన్ మామయ్య కాదు అని చెప్తుంది. అందరూ ఒకేసారి చందు అంటారు షాక్ అయిపోయి. అప్పటికే ప్రభాకర్కి చెమటలు పట్టేశాయి. ఏంటి తల్లి, ఏం మాట్లాడుతున్నావు, అసలు ఏం జరుగుతుంది, ఏం జరిగింది?
మేము తెలుసుకోలేనివి మీరు తెలుసుకున్నవి ఏంటవి అని ఆవేదనగా అడుగుతారు. చెప్తాను, అందరూ జాగ్రత్తగా వినండి అని ముగ్గురు స్నేహితుల పెళ్ళిళ్ళ దగ్గర నుండి రాఘవ పెళ్ళి, రంగయ్య నాయుడు చావు, గత రాత్రి వాళ్ళు రేణుకని కాపాడడం, జైలుకు వెళ్ళి రాఘవని కలవడం వరకు అన్నీ చెప్తుంది. అవన్నీ విన్న వాళ్ళు ఎక్కడి వారు అక్కడ నిశ్శబ్దంగా కూలబడిపోయారు. కాసేపటి మౌనం తర్వాత, జరిగిపోయింది ఎవరు మార్చలేరు, బాధపడే ప్రయోజనం కూడా లేదు. మీ దృష్టిలో ఒక నిర్దోషి దోషిగా నింద మోస్తూ శాపనార్థాలు పెడుతున్నారు. అది మీ బిడ్డకు తగలకూడదు. అందుకే మీకు అన్ని నిజాలు చెప్పాను. ఇక రేణుక విషయం అంటారా, మీ ఇష్టానికి వదిలేస్తున్నా అని చెప్పి మా పెళ్లి గురించి మర్చిపోకండి, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా జరిపించండి అని చెప్పి గదిలోకి వెళ్ళి తలుపులు వేసుకుంటుంది చందు. చందుని ఇంటి దగ్గర వదిలేసి మహేష్ ఒక దగ్గరికి వెళ్ళి ఒంటరిగా మోకాళ్ళపై కూర్చొని కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటాడు. అప్పుడే భుజంపై చేయి పడింది. ఉలిక్కిపడి వెనకకి తిరిగి చూస్తాడు. ఎదురుగా ఉన్న అజయ్ కనబడగానే తనని హగ్ చేసుకుని వెక్కి వెక్కి ఏడుస్తాడు మహేష్. కాసేపటికి తేరుకొని అజయ్ని వదిలి, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు అజయ్? నేను ఇక్కడున్నానని నీకు ఎలా తెలుసు అంటాడు. చందు చెప్పి పంపించింది బావా అని కాసేపు ఆగి, చందు అన్ని విషయాలు ఇంట్లో చెప్పేసింది అని చెప్తాడు. షాక్ అయి అజయ్ వైపు చూస్తాడు, అవునా అన్నట్లు. అవును బావా అని అనగానే మహేష్ బాధగా వాళ్ళ అమ్మ సమాధిపై తలపెట్టి మళ్ళీ ఏడుస్తాడు. బావా, నీకు ఒక విషయం తెలుసా అని చందు మహేష్తో పెళ్లి చేయమని చెప్పిన విషయం అంతా మహేష్కు చెప్తాడు అజయ్. మహేష్ చందు దగ్గరికి పరిగెత్తుకు వచ్చి, చందు, నేను నీకు అందరికంటే ఎక్కువ అవ్వాలి, ప్రపంచంలో ఆనందం మొత్తం ఇవ్వాలి అనుకున్నాను చందు, కానీ నేను నీకు ఒక చాయిస్ కావాలి అనుకోలేదు. రాఘవ మీద కోపమో లేక రేణుక మీద కోపంతో నువ్వు ఈ పెళ్ళికి ఒప్పుకున్నావని నాకు తెలుస్తుంది. అవన్నీ ఏం అవసరం లేదు, నీ చదువు నువ్వు చదువుకో. ఒక రకంగా నీ ప్రేమ ఓడిపోవడానికి నేను కూడా ఒక కారణం. నేను అంటూ ఒకరిని లేకపోతే రాఘవ ఆ రోజు నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకునేవాడేమో. ఈ రోజు నువ్వు ఇంత బాధని అనుభవించడానికి కారణం నేను అని తెలిసినప్పటి నుండి నేను ఎంత నరకం అనుభవిస్తానో చెప్పలేను. ప్లీజ్ చందు, ఇక ఆపేయ్. ఎన్నిసార్లు ఎంతమంది కోసం నీ మనసును చంపుకుంటావు, బాధపడతావు? ఇకనైనా నీ మనసుకు ప్రశాంతంగా ఉండే ఆలోచనలు చేయి చందు, ఎవరి కోసం అవి మార్చుకోకు అంటాడు మహేష్. అక్కడ ఏం జరుగుతుందో తెలియక అందరూ నివ్వెరపోయి చూస్తున్నారు. చందు మహేష్ గుండెపై తలవాల్చి మౌనంగా కన్నీరు కారుస్తూ, నిన్ను మనస్ఫూర్తిగా నేను ప్రేమిస్తున్నాను బావా, ఇందులో ఎవరి మీద కోపమూ లేదు అని అంటుంది. మహేష్ తల నిమురుతూ తను కూడా కన్నీళ్ళు పెట్టుకుంటూ, thanks Chandu, thanks so much. మళ్ళీ నువ్వు నాకు ఎక్కడ దూరం అవుతావో అని భయపడ్డాను రా.
నువ్వు నన్ను ఎక్కడ అపార్థం చేసుకుంటావోనని చాలా భయపడ్డాను. నా ప్రేమను కాదన్నా తట్టుకోగలనేమో కానీ నువ్వు నన్ను దూరం పెడితే బ్రతకలేనురా అని గట్టిగా అత్తుకుంటాడు. ఇందులో నీ తప్పేముంది బావా? పరిస్థితులు మన తలరాతను అలా మార్చాయి. దేవుడు మనం అనుకున్నట్టుగా ఎప్పుడూ జరగనివ్వడు. కానీ నింద మాత్రం ఆయన వేసుకోడు కదా. ఇలా నిన్ను రాఘవ బావను కారణంగా చూపిస్తాడు అంతే అంటుంది చందు. అంటే నీకు రాఘవ మీద కూడా కోపం లేదా చందు అంటాడు మహేష్. నాకు ఎవరి మీద కోపం లేదు అంటుంది చందు. మరెందుకు అంతలా ఏడ్చావు? వెంటనే వెళ్ళి పెళ్లి గురించి ఎందుకు ఏర్పాటు చేయమంటున్నావు? నీకు నేనంటే ఇష్టం ఉంటే ఇప్పటికీ ఇప్పుడు ఇవన్నీ అవసరం లేదు చందు అంటాడు మహేష్. అవసరం లేదు అని నాకు కూడా తెలుసు, కానీ నా మనసుకి చాలా అవసరం అని అర్థమైంది. దానికి ఇప్పుడు నేను పడే వేదన తీర్చుకోవడానికి, నేను పడే బాధకి ప్రశాంతత ఇవ్వడానికి ఒక మనసు కావాలి. అది నీ నీ దగ్గర మాత్రమే ఉంది అని మహేష్ గుండెపై చేయి పెట్టి ఇక్కడ నాకు అది లభిస్తుంది అనుకున్నాను అని అంటుంది చందు. చందు అని చాలా ప్రేమగా పిలుస్తాడు మహేష్. చందు చెప్పిన దానికి అందరి కళ్ళల్లో నీళ్లు చాలా తిరుగుతూ అలా తిరుగుతూ ఉంటాయి. అవును బావా అని మళ్ళీ మహేష్ గుండెల మీద వాలిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ భాగంలో చూద్దాం.